సో మీరు సమయం గురించి మాట్లాడారు కదా సార్, రోజుకు ఎంత సమయము ఈ ఎగ్జామ్కు కేటాయించాలి?
మేము టీచింగ్ వచ్చేటప్పటికి దాదాపుగా నైన్ అవర్స్ టీచింగ్ ఉంటుందండి.
మ్మ్.
నైన్ అవర్స్లో మా దగ్గర ఉన్నటువంటి సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఈచ్ సబ్జెక్ట్కి త్రీ అవర్స్ టైం ఇస్తాం.
మ్మ్.
ఈ త్రీ అవర్స్ టైంలో one and half hour teaching ఉంటుందండి, one and half hour study hour ఉంటుంది.
మ్మ్.
మ్యాథమెటిక్స్ త్రీ అవర్స్ ఇస్తాం, ఫిజిక్స్ త్రీ అవర్స్ ఇస్తాం, కెమిస్ట్రీకి త్రీ అవర్స్ ఇస్తాం. సో వన్ అండ్ హాఫ్ ఆ త్రీ అవర్స్లో one and half hour teaching చేస్తాం, one and half hour study hour పెడతాం. టీచింగ్ చేసినటువంటిది ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఆ కాన్సెప్టే స్టూడెంట్ చదువుతాడు. వాళ్ళకి ఏదైనా డౌట్స్ వచ్చినట్టయితే ఆ కన్సల్టెంట్ ఆ కన్సల్ట్ లెక్చరర్ ఆ స్టడీ అవర్లో ఉంటాడు కాబట్టి ఆయనకి ఏదైనా డౌట్స్ వచ్చినా కానీ రెక్టిఫై చేసుకోవచ్చు.
మ్మ్.
సో ఆ విధంగా nine hours mathematics, physics and chemistry మీద మేము ఫోకస్ చేస్తామండి ఎవ్రీ డే.
మ్మ్. ఓకే, ఫిజిక్స్ ఉంది. సో ఫిజిక్స్కి ఎంత టైం కేటాయించవచ్చు అంటారు?
ఇప్పుడు మనకి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది జేఈ మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో సేమ్ లెవెల్ ఆఫ్ వెయిటేజ్ ఉందండి.
మ్మ్.
ఒక మనకి హండ్రెడ్ మార్క్స్ మ్యాథమెటిక్స్ నుంచి వస్తే, హండ్రెడ్ మార్క్స్ ఫిజిక్స్ నుంచి వస్తాయి, హండ్రెడ్ మార్క్స్ కెమిస్ట్రీ నుంచి వస్తాయి. కాబట్టి వెయిటేజ్ అనేది ప్రతి సబ్జెక్ట్కి ఈక్వల్గా ఉన్నది కాబట్టి టైం కూడా మనం ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తాం.
మ్మ్. మ్మ్.
ఇంకోటి ఏంటంటే స్టూడెంట్స్ ఎక్కువగా ఫిజిక్స్ అంటే భయపడతా ఉంటారండి.
మ్మ్.
నాకు తెలిసి ఈ మూడు సబ్జెక్టులో ఈజియెస్ట్ సబ్జెక్ట్ అంటే ఫిజిక్స్ అనమాట. యావరేజ్ స్టూడెంట్ కూడా కాన్సెప్ట్ మీద అవగాహన చేసుకొని ఈజీగా మనకి ఫిజిక్స్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని సాల్వ్ చేయాలి.
మ్మ్.
క్వశ్చన్లో ఉన్న క్వశ్చన్లు సాల్వ్ చేయాలంటే స్టూడెంట్ ఎక్కడ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే కాన్సెప్ట్లో పర్ఫెక్ట్గా ఉండాలి. ఎప్పుడైతే కాన్సెప్ట్లో స్టూడెంట్ ఫిజిక్స్లో పర్ఫెక్ట్ అవుతాడో ప్రాబ్లమ్స్ని చాలా ఈజీగా చేయొచ్చు. ఎందుకంటే మ్యాథమెటిక్స్ లాగా దీంట్లో ఫార్ములాస్ గుర్తుంచుకోవాల్సిన పని లేదు, కెమిస్ట్రీ లాగా మెమరీ బేస్డ్ కూడా ఉండదన్నమాట.
మ్మ్.
సో కాబట్టి ఈ రెండు సబ్జెక్టులో నా వరకు అయితే నేను యాజ్ ఏ ఫిజిక్స్ లెక్చరర్గా ఫిజిక్స్ అనేది ఈజీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
Okay, at the same time maths and chemistry.
Maths maths కూడా ఈజీగానే ఉంటుందండి. కాకపోతే అది ఫార్ములా బేస్డ్ ఉంటుంది. ఫ్రమ్ the beginning నుంచి ఫార్ములాస్ అన్నింటిని కూడా జాగ్రత్తగా చదువుకొని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే మ్యాథ్స్ కూడా ఈజీగానే ఉంటుంది. కెమిస్ట్రీ వచ్చేటప్పటికి దాదాపుగా కెమిస్ట్రీలో మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచే దాదాపుగా ఒక seventy five percentage of bits అడగటం జరుగుతుంది. కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్ అనేది పర్ఫెక్ట్గా ఫాలో అయినట్టయితే student point to point prepare అవ్వగలిగినట్టయితే కెమిస్ట్రీలో కూడా మంచిగా ఈజీ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఈజీగా మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
Okay, ఇప్పుడు మనం చూసుకుంటే కెమిస్ట్రీలో ఫార్ములాస్ ఉంటాయి, మ్యాథ్స్లో ఫార్ములాస్ ఉంటాయి. అవి ఎప్పుడు ఎగ్జామ్ రాసేటప్పుడు సడన్గా గుర్తురావు. సో అలాంటి టైంలో మీరు మీ సైడ్ నుంచి ఫార్ములాస్ గుర్తుంచుకోవాలంటే షార్ట్ కట్ మెథడ్ మెథడ్స్ ఏమైనా ఉంటాయా?
మేము ఫార్ములాస్ అనేవి టైం అసలు ఫార్ములాస్ మీదే డిపెండ్ అయి ఉంటాయండి ఇవన్నీ కూడా.
అవును.
ఫార్ములాస్ అనేవి దాదాపుగా రాయిస్తూ ఉంటాం మేము.
డెఫినెట్గా దానికోసం ఫార్ములా బేస్డ్ ఎగ్జామినేషన్స్ అని కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం అనమాట.
హ్మ్.
ఎందుకంటే ఫార్ములాస్ మర్చిపోతారనేటువంటి ఉద్దేశంతో మేము దాదాపుగా ఒక త్రీ మంత్స్కి ఒకసారైనా సరే అప్పటిదాకా జరిగినటువంటి లెసన్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఫార్ములా బేస్డ్ ఎగ్జామినేషన్స్ కూడా మేము కండక్ట్ చేస్తూ ఉంటాం. కాబట్టి దాదాపుగా ఫార్ములాస్ అయితే మర్చిపోరు. ఫార్ములాస్ మర్చిపోయి ఎగ్జామినేషన్ పోతే కష్టం అవుతుందండి.
హ్మ్. సడెన్‌గా ఎగ్జామ్ క్వెషన్ చూసిన వెంటనే దానికి సంబంధించిన ఫార్ములా స్ట్రైక్ అవ్వదు. సో, అలాంటప్పుడు అన్నీ గుర్తు పెట్టుకోవాలి అనంటే, అంటే ఎంతవరకు ప్రిపేర్ అవుతే అన్నీ గుర్తుంటాయి అని చెప్పేసి అడుగుతున్నాను అలా.
అదే అండి, మేము మా దగ్గర ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఎలా ఉంటుందంటే వీకెండ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి.
హ్మ్.
అదే అదేవిధంగా ఒక త్రీ త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ క్యుములేటివ్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ క్యుములేటివ్ ఎగ్జామినేషన్స్ తర్వాత మనకి గ్రాండ్ టెస్ట్ ఎగ్జామినేషన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
అంటే వాళ్ళు ఎగ్జామినేషన్ రాయకపోయేటప్పటికే దాదాపుగా ఒక ట్వంటీ థర్టీ గ్రాండ్ టెస్ట్లు మేము కండక్ట్ చేస్తాం. అంటే దానికి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ లాగా ఈ ఎగ్జామినేషన్లోనే వాడికి తెలుస్తుంది ఎక్కడ గుర్తు రాలేదు, ఏంటి ఏంది అనేది.
అవును. హ్మ్.
సో కాబట్టి బ్యాకప్ చేసుకోవడానికి ఇక్కడికే అవకాశం ఉంటుంది మన దగ్గర.
హ్మ్.
ఎందుకంటే ఫైనల్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందో అలాంటి ప్యాటర్న్ ఎగ్జామినేషన్స్నే వాళ్ళకి మేము ఎగ్జామినేషన్కి వెళ్ళే లోపే కనీసం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ దాకా కండక్ట్ చేస్తాం.
హ్మ్.
కాబట్టి ఎక్కడన్నా వాడు ఫెయిల్ అయితే ఆ ఫెయిల్ అయిన దాన్ని ఇక్కడే సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు పెట్టిన పేపర్స్, మోడల్స్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో మాక్సిమము ఆహ్, అందులో మెయిన్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఇవే క్వెషన్స్ దాదాపు వస్తాయంటారు?
ఏ క్వశ్చన్స్ రావండి, అయ్యే కాన్సెప్ట్ మీద క్వశ్చన్స్ వస్తాయి.
హ్మ్. ప్యాటర్న్. హ్మ్.
అయ్యే ప్యాటర్న్లో అయ్యే కాన్సెప్ట్ మీద క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
కొన్ని క్వశ్చన్స్ మనం లక్కీగా మనం మన దాంట్లో ఉన్న క్వశ్చన్సే రావటానికి పాసిబిలిటీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
కాకపోతే అయ్యే రావు. కాకపోతే మేము మేము ఇచ్చేటప్పుడు కూడా, మేము ఎగ్జామినేషన్ ఇచ్చేటప్పుడు కూడా మా మెటీరియల్ ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇవ్వం, బయట నుంచి ఉన్నటువంటి క్వశ్చన్సే ఇస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల ఏంటంటే student J E E mains examination feel అయ్యేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అక్కడ రాసేటప్పుడు కూడా ఆ ఎగ్జామినేషన్ కొత్తగానే ఫీల్ అయ్యి ఆ కాన్సెప్ట్ని ఉపయోగించుకొని చేయటం జరుగుతుంది అనమాట.
ఓకే. జేఈ మెయిన్ పరీక్ష రాసేటప్పుడు సమయపాలన ఎలా ఉండాలి?
జేఈ మెయిన్స్ వచ్చేటప్పటికి ఫస్ట్ నా సజెషన్ ఏంటంటే కెమిస్ట్రీ.
హ్మ్.
కెమిస్ట్రీ కొద్దిగా థియరీ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ కెమిస్ట్రీ కంప్లీట్ చేసుకోవాలండి.
హ్మ్. హ్మ్.
కెమిస్ట్రీకి వచ్చేటప్పటికి ఒక ఫార్టీ మినిట్స్ దాదాపుగా ఏంటంటే మనకి త్రీ అవర్స్ టైం ఉంటుంది ఈ ఎగ్జామినేషన్కి.
హ్మ్.
ఈ త్రీ అవర్స్ టైంలో ఒక ఫార్టీ మినిట్స్లో కెమిస్ట్రీ కంప్లీట్ చేసుకోవాలండి.
హ్మ్.
ఆ తర్వాత ఒక వన్ అవర్ వచ్చేటప్పటికి మ్యాథమెటిక్స్ని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
ఆ రిమైనింగ్ టైం ఏదైతే ఉందో దాన్ని ఫిజిక్స్కి కేటాయిస్తే స్టూడెంట్ మంచిగా సక్సెస్ అవటానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
ఓకే. అలాగే జేఈ మెయిన్ పరీక్షలో ఇటీవల చేసిన మార్పులు ఏమైనా ఉన్నాయా?
జేఈ మెయిన్స్ పరీక్షలో ఇప్పుడంటే ఇంతకు ముందు అండి టూ థౌజండ్ ట్వంటీ దగ్గరికి వచ్చేటప్పటికి, ట్వంటీ ముందు వచ్చేటప్పటికి క్వశ్చన్ పేపరు థర్టీ ఈచ్ సబ్జెక్ట్కి థర్టీ బిట్స్ ఉండేయండి, నైంటీ బిట్స్ ఉండేవి.
మ్మ్.
నైంటీ క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. Ninety into four is equal to three hundred and sixty ఉండేదండి.
మ్మ్.
కొత్తగా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనకి ఓన్లీ ఈచ్ సబ్జెక్ట్కి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అంటే సెవెంటీ క్వశ్చన్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్సే అడుగుతున్నారు. ఈ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్లో కూడా మనకి ఈ సబ్జెక్ట్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటే ఆ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఏమో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఒక ఫైవ్ క్వశ్చన్స్ అనేవి న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అడుగుతున్నారు అన్నమాట.
మ్మ్.
ఇది కొత్తగా ఈ ఎగ్జామినేషన్ జేఈ మెయిన్స్లో క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి చేంజ్ అనమాట.
మ్మ్. సో ఈ రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ టూలో పరీక్షలో ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉందా?
లేదండి, ఇంతవరకు అయితే ఇంకా నోటిఫికేషన్ రాలేదు.
మ్మ్.
సో నాకు తెలిసి పాత లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ వన్లో ఏదైతే మోడల్ ఉంటుందో అదే మోడల్ పేపర్స్ ఉండొచ్చు అని అనుకుంటున్నాం అనమాట.
మ్మ్.
సో అంతకుముందు అయితే మనకి సింగిల్ ఎగ్జామినేషన్ ఉండేది పేపర్ పెన్ ఉన్నప్పుడు.
మ్మ్. మ్మ్.
ఆన్లైన్ వచ్చిన తర్వాత దాన్ని టూ టైమ్స్ చేశారు. లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఫోర్ టైమ్స్ కండక్ట్ చేశారు.
ఓకే
నెక్స్ట్ ఇయర్ కూడా ఫోర్ టైమ్స్ కండక్ట్ చేయొచ్చు అని అనుకుంటున్నాం అండి. ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు, డేట్స్ అయితే రాలేదండి.
ఓకే అలాగే జేఈ మెయిన్ పరీక్ష రాసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సో మీ సైడ్ నుంచి మీరిచ్చే సందేశం ఒకసారి తెలియచేయండి.
జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు చాలా ఫ్రీగా ఉండాలా, ఎవరు టెన్షన్ ఫీల్ అవ్వద్దు, టేక్ it ఈజీగా ఎగ్జామినేషన్ రాయాలి. ఆ విధంగా రాస్తే ఏమవుతుందంటే మన బ్రెయిన్ అనేది ఎగ్జామినేషన్లో షార్ప్గా పనిచేస్తుంది. సో డెఫినెట్గా మనం ఏదైతే చదువుతామో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ని పేపర్లో ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. టెన్షన్గా ఎగ్జామినేషన్ ఫియర్తో ఎగ్జామినేషన్కి వెళ్తే మనకు వచ్చినటువంటి క్వశ్చన్స్ కూడా అక్కడ ఆన్సర్స్ కూడా మర్చిపోయాల్సినట్టు మర్చిపోయి మనకు రావాల్సిన మార్కులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. సో కాబట్టి జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఒక్కటే కాదు, అడ్వాన్స్డ్కి వెళ్ళినా లేకపోతే మా ఎంసెట్ ఎగ్జామినేషన్స్కి వెళ్ళినా కానీ మన మైండ్ అనేది చాలా పాజిటివ్ వేలో ఉండాలి. పాజిటివ్ వేలో మనం ఈ క్వశ్చన్ మనం చేయగలుగుతాం, డెఫినెట్గా మనకే వస్తుంది, మనమే చేయగలుగుతాం అనే పాజిటివ్ యాటిట్యూడ్తో క్వశ్చన్ అటాక్ చేయగలిగినట్టయితే డెఫినెట్గా మనం అనుకున్నటువంటి మార్కులు మనం ప్రిపేర్ అయ్యట అవటానికి అవినందుకు ఎన్ని మార్క్స్ అయితే మనకు రావాలో అన్ని మార్క్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అలా కాకుండా ఎగ్జామినేషన్ అంటే భయపడతా, సో ఎలా ఉంటుందో ఏంటో అని మనం హడావుడిగా ఎగ్జామినేషన్కి వెళ్ళి అలా కొద్దిగా టెన్షన్ ఫీల్ అయ్యి ఎగ్జామినేషన్కి వెళ్తే మాత్రం డెఫినెట్గా రావాల్సినటువంటి మార్క్స్ రావు. సో కాబట్టి నేను ఇచ్చేటువంటిది ఏంటంటే డెఫినెట్గా ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు పాజిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళాలా, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది అనేటువంటి పాజిటివ్ యాటిట్యూడ్తో ఎగ్జామినేషన్ రాస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది.
Okay sir, thank you so much. J E E main పరీక్ష రాసే వాళ్ళు విద్యార్థులు ఎవరెవరు ఉన్నారో, సో వాళ్ళకు గైడెన్స్ కానీ, సబ్జెక్టు పరంగా కానీ, మార్క్స్ పరంగా కానీ చాలా చక్కగా వివరించారు sir. Thank you so much.